So ఇక్కడ నేను చేస్తున్నది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే, అండ్ రీడింగ్ మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. Okay, and personal readings, reunion remedies ఎవరికైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. అండ్ క్రిస్టల్ బ్రేస్లెట్స్ పైన ఆఫర్ అయితే పెట్టాను, దానికి 50% offer. So October 3 to October 12th అనమాట. 12th తర్వాత మళ్ళీ నార్మల్ ప్రైసెసే. ఓకే, సో కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు. Okay, personal readings, reunion remedies కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కే మీరు కాల్ చేసి డీటెయిల్స్ అడగచ్చు. ఓకే, సో ఈరోజు అసలు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అండ్ నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది. మీరు ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు. ఒక వర్కింగ్ పేరెంట్ అయి ఉండొచ్చు, లేదా మీరు ఒక వర్కింగ్ ఉమెన్ అయి ఉండొచ్చు. ఓకే, సో చాలా స్ట్రగుల్సమ్ లైఫ్ అయితే చూసారు మీరు చైల్డ్హుడ్ నుండి. బట్ ఇప్పుడు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కూడా షేర్ చేసుకునే ఏజ్ ఎప్పుడు స్టార్ట్ అయింది మీకంటే 19 years or 18 years age అప్పుడే మీరు మీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ షేర్ చేసుకున్నారు. ఇప్పుడు ఒక క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు మీరు. ఓకే, ఇక్కడ నాకు మీ ఎనర్జీ స్టార్ట్ అయ్యాయి ఫస్టే, మీ పర్సన్ ఎనర్జీస్ రావట్లేదు, ఫీమేల్ ఎనర్జీస్ ఎక్కువ వస్తున్నాయి. Queen of swords, direct communication and clarity ఏదో రాబోతుంది. అండ్ మీ డెసిషన్స్ మీద మీరు స్టాండ్ అవుతారు. అంటే మీరు తీసుకున్న డెసిషనే కరెక్ట్ అని ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటారు, అదే కరెక్ట్ అని దాని మీదే నిలబడతారనమాట. అంటే అందరి మాటలు వినడం, నలుగురు నాలుగు రకాలుగా చెప్తే నాలుగు రకాలుగా మీరు ఆలోచించడం అలాంటివి ఉండవు.
Devil energies. Okay, so ఇక్కడ కొంచెం లస్ట్ కూడా కనిపిస్తుంది మీ పర్సన్ వైపు మీకు. Okay, yes, Queen of Wands. ఇక్కడ ఇద్దరు క్వీన్స్ వచ్చారు మనకి, Queen of Swords and Queen of Wands. Okay, so Queen of Wands ఒక strong feminine energy, female energy. Okay, but చాలా hard working person and abundant, financially abundant and financially stable person. అలాంటి ఎనర్జీస్ వస్తున్నాయి ఈరోజు. సో వీడియో చూసే వాళ్ళలో చాలామంది అలాంటి వాళ్ళే ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. 3 ఆఫ్ కప్స్, నియర్ ఫ్యూచర్లో ఏదో సెలబ్రేషన్ అయితే జరగబోతుంది. మేబీ ఫెస్టివల్స్ అయి ఉండొచ్చు, లేదా మీ ఇంట్లో మ్యారేజెస్ లాంటివి ఏమైనా అయి ఉండొచ్చు. ఓకే, 7 ఆఫ్ పెంటికల్స్, మీరు హార్డ్ వర్క్ చేసి మీరు వేసిన సీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇలా ఎదిగి ప్లాంట్స్ అవుతున్నాయి. ఓకే, అంటే మీరు చేసిన హార్డ్ వర్క్కి మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. హానెస్ట్ కమ్యూనికేషన్, డీప్ కమ్యూనికేషన్ జరగబోతుంది మీ ఇద్దరి మధ్య. ఇది foundation of me relationship. Okay, so me person energies ఎలా ఉన్నాయనేది చూద్దాం. మీ పర్సన్ ఎనర్జీస్ జగ్లింగ్లో ఉన్నారు ఇంకా. మీ person juggling between two person అయి ఉండొచ్చు, టూ పీపుల్ అయి ఉండొచ్చు, లేదా టూ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు. ఓకే, న్యూ లవ్ రాబోతుంది మీ లైఫ్లో. ఇది న్యూ లవ్ ఇండికేట్స్ ఇక్కడ new love with past person or new love with new person, రెండు అర్థాలు వస్తాయి. ఓకే, ఎవరో మీ లైఫ్లోకి రాబోతున్నారు అని కూడా వస్తుంది, లేదా మీ పాస్ట్ పర్సనే మీతో ఇప్పుడు కొత్తగా లవ్ లైఫ్ స్టార్ట్ చేయొచ్చు. చాలా ధైర్యంగా అయితే ఉన్నారు మీరు, చాలా ధైర్యంగా రాబోతున్నారు మీ పర్సన్ కూడా మీ దగ్గరికి. ఓకే, సో నెక్స్ట్ ఏంటి అనేది చూద్దాం. Yes, King of Pentacles, me person second chance కోసం చూస్తున్నారు. ఓకే, ఇక్కడ మనకి Queen of Pentacles and King of Pentacles వచ్చింది. సో మీ పర్సన్ సెకండ్ ఛాన్స్ తీసుకొని మీ దగ్గరికి రాబోతున్నారు. ఒక టాక్సిక్ లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో ప్రజెంట్ మీ పర్సన్కి, ఆ లైఫ్ స్టైల్ వదిలేసి మీ పర్సన్ కూడా మీలాంటి సాత్వికమైన లైఫ్ స్టైల్ అంటారనమాట ఇంకా దాన్ని. చాలా పీస్ఫుల్గా ఉంటారు మీరు, చాలా ఏ ప్రాబ్లం అయినా చాలా పీస్ఫుల్గా ఆలోచిస్తారు, సాల్వ్ చేసుకుంటారు. ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ పర్సన్ మీరు. సో అలాంటి ఎనర్జీస్లోకే మీ పర్సన్ కూడా వచ్చేస్తున్నారు. ఆ టాక్సిక్ పీపుల్ని, టాక్సిక్ లైఫ్ స్టైల్ని వదిలేస్తున్నారు. ఇప్పటి వరకు ఇలా లోన్లీగా మెంటల్ ప్రిజన్లో ఉన్నట్టుగా ఫీల్ అయ్యారు, బట్ ఇప్పుడు మీ వైపు రాబోతున్నారు కాబట్టి తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా స్ట్రాంగ్ లస్ట్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి మీ పర్సన్కి మీ వైపు.
Knight of Wands, yes, romantic ఫీలింగ్స్తో ఎక్కువ ఉన్నారు అండ్ రీయూనియన్ కోరుకుంటున్నారు మీతో. సో ఇది ఫ్యూచర్ చూస్తున్నారు మీ పర్సన్ మీతో కలిసి. మీరే తన ఫ్యూచర్ అనుకుంటున్నారు, మీతోనే ఫ్యూచర్ ఉండాలి, మీతోనే కలిసి ఓల్డ్ అవ్వాలి. తన ఓల్డ్ అండ్ డేస్లో కూడా, ఓల్డ్ అండ్ డేస్ అంటే నెక్స్ట్ తన ఓల్డ్ ఏజ్లో కూడా మీతోనే కలిసి ఓల్డ్ అవ్వాలి అని. అంటే మీతో కిడ్స్, పిల్లలు లేని వాళ్ళు పిల్లల్ని కనాలని కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. అండ్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా మిమ్మల్ని వదిలే ఛాన్స్ అయితే లేదు, వదిలే ఉద్దేశం అయితే లేదు ఇంకా మీ పర్సన్కి. ఓకే, చాలా ధైర్యంగా మీ ముందుకు వస్తున్నారు, మీ దగ్గరికి వస్తున్నారు. అండ్ మీ ఇంటికి రావచ్చు కొంతమంది, లేదా కొంతమంది కాల్ ఆర్ మెసేజ్ చేసి ఏదైనా ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకోవచ్చు. సో అలాంటివన్నీ జరుగుతాయి. Eight of Pentacles, again మీరు పెట్టిన ఎఫర్ట్స్కి చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. ఓకే, హార్డ్ వర్క్ చేస్తున్నారు మీ రిలేషన్ కోసం మీరు. And sun card, near future చాలా బ్రైట్గా ఉండబోతుంది మీ ఫ్యూచర్ అయితే. ఇంకా దాంట్లో ప్రాబ్లమ్స్ అనేవి ఏమి ఉండవు. ఇద్దరూ కలిస్తే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఫైనాన్షియల్గా చాలా స్టేబుల్గా అవుతారు ఇద్దరు కూడా. అండ్ పబ్లిక్లో ఒక నేమ్, ఫేమ్, పబ్లిక్ రికగ్నిషన్ కూడా వస్తుంది. విక్టరీ చూస్తారు, ప్రతి విషయంలో విక్టరీ చూస్తారు మీరు ఇద్దరు కలిస్తే. ఓకే, ఇద్దరు కూడా చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్, మీ పర్సన్ కూడా, అండ్ మీరు కూడా చాలా హార్డ్ వర్కింగ్. సో ఇలా ఫైనాన్షియల్స్ మీద ఫోకస్ చేయొచ్చు మీరిద్దరూ. అండ్ చాలా షార్ట్ పీరియడ్లోనే మీరు ఒక మంచి స్టేజ్కి వెళ్ళొచ్చు, ఒక రిచ్ లైఫ్ అయితే చూస్తారు. ఓకే, సో అందరూ పబ్లిక్లో మిమ్మల్ని చూసి అనుకుంటారనమాట, అంట అసలు ఏంటంటే కపుల్ అంటే అలా ఉండాలి, వైఫ్ అండ్ హస్బెండ్ అంటే అలా ఉండాలి అని అనుకుంటారు. ఇన్స్పైర్ అవుతారు మిమ్మల్ని చూసి. Two of Swords. So me person తన పాస్ట్ లైఫ్ని ఎంత త్వరగా అయితే అంత త్వరగా తన మైండ్లోంచి డిలీట్ చేసేయాలని చూస్తున్నారు. And six of pentacles, ఈ Six of Pentacles giving and receiving gifts, giving and receiving money. Me person మీకు మనీ ఇవ్వచ్చు గిఫ్ట్గా, లేదా మీరు మీ పర్సన్కి గిఫ్ట్ ఇవ్వచ్చు. ఈ గిఫ్ట్ ఫిజికల్ గిఫ్ట్ కూడా అవి ఉండొచ్చు. సో అలాంటివన్నీ కనిపిస్తున్నాయి. సో గిఫ్ట్స్ అన్న అసలు అది గిఫ్ట్ కార్డ్ వచ్చింది అని అంటే రీయూనియన్ కూడా ఉంది అని అర్థం. రీయూనియన్ కార్డ్ కూడా వచ్చింది మనకి ఇక్కడ, Two of Wands. Okay, Chariot, travel కనిపిస్తుంది. అటు మీ పర్సన్ కానీ మీరు కానీ ట్రావెల్ చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. మీ పర్సన్ మీ వైపు రాబోతున్నారు. సిచ్యువేషన్ని తన చేతిలోకి తీసుకొని తన డెసిషన్సే కరెక్ట్ అనుకుని మీ వైపు వస్తున్నారు అని అర్థం. మీ పర్సన్ తన టాక్సిక్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇలా సాక్రిఫైస్ చేశారు. Okay, healing, yes, Knight of Swords. ఇంత యాంగ్జైటీతో ఉన్నారు మీ పర్సన్ మీ వైపు రావడానికి. ఓకే, సో చాలా ఎమోషనల్ అయితే ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకుని. మిమ్మల్ని కలిసినప్పుడు కూడా చాలా ఎమోషనల్ ఫీల్ అవుతారు మీరు అండ్ మీ పర్సన్ కూడా. కొన్ని ఎమోషనల్ వర్డ్స్ చెప్తారు మీ దగ్గరికి వచ్చి. మీరిద్దరూ కూడా ఇంకా చాలా ఎమోషనల్గా ఉంటారు ఆ రోజంతా. ఓకే, సో చాలా టైం అయితే మీతో స్పెండ్ చేయాలి అని అనుకుంటున్నారు మీ person. Okay, yes, Ace of Wands, strong lustful energies అయితే కనిపిస్తున్నాయి మీ పర్సన్ దగ్గర. Okay, and Two of Cups energy, ఇది ఒక divine masculine, divine feminine, past life connection. Okay, ఇది మీరిద్దరి energy. And long term commitment కూడా ఇవ్వడానికైతే ప్రిపేర్ అయ్యి వస్తున్నారు మీ పర్సన్. లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇస్తారు, ఆల్రెడీ తన మైండ్లో ప్రిపేర్ అయిపోయారు. So see again Lovers card. మీకు ఇక్కడ చాలా ఇలా చీటింగ్కి గురయ్యారు మీ person. Seven of Swords. Okay, చాలా పాజిటివ్ కార్డ్స్ అయితే వచ్చాయి ఇవాళ, అన్నీ కూడా పాజిటివ్ కార్డ్సే, ఒక్క నెగిటివ్ కార్డ్ కూడా రాలేదు. సో నియర్ ఫ్యూచర్లో అన్ని పాజిటివ్ థింగ్సే జరుగుతున్నాయి మీ లైఫ్లో అని చెప్పచ్చు, ఈజీగా చెప్పచ్చు. ఓకే, మిమ్మల్ని ఒక లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారు అండ్ మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్గా యాక్సెప్ట్ చేస్తున్నారు. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు మీ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడానికి. ఇద్దరు కూడా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఓకే, సో అందుకే రీయూనియన్ అనేది జరగబోతుంది. ఓకే, మీ పర్సన్కి లెఫ్ట్ హ్యాండ్ పైన టాటూ ఉండొచ్చు, left hand or left side of neck, neck పైన కూడా టాటూ ఉండొచ్చు. అండ్ కొంచెం stubborn person, Aries, Leo, Sagittarius energies కనిపిస్తున్నాయి. ఓకే, అండ్ కన్యారాశి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. మేష, సింహ, ధనుష్ రాశి, కన్యారాశి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో మనకి లక్కీ నెంబర్ 3. అండ్ కామెంట్ సెక్షన్లో 333 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sharing love and light.